హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు నేను తయారు చేసిన నక్లీసు ఎలా తయారు చేయాలో చూద్దాము. నేను నా దగ్గర ఉన్న ఐదు లాకెట్లను తీసుకున్నాను. దానికి మోనాలిసా పూసలు, రెండు పట్టుకర్ర, కట్టరు, ఈ వీటిని ఏమంటారో తెలియదు కానీ పూసల్లో గుచ్చుతారు. ఈ తెల్ల పూసలు వెనక నక్లీస్కి వేసే తెడ్ ఇవన్నీ కావాలి. మోనాలిసా పూస ఒకటి, ఈ తెల్ల పూసలు నాలుగు పూసలు వేసి ఇలా అన్నీ పక్కన పెట్టుకోవాలి. గొలుసుకి మొత్తం ఇరవై ఒక్క పూస పట్టింది. ఇలా పూసలన్నీ పేర్చి పెట్టుకోవాలి. ఇలా చూస్తూ ఉంటేనే కాదండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Akshaya one four three Fashion ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని నొక్కండి, మరందరి అందరికీ షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోలు చేస్తూ ఉంటా. ఇలా ఒక పూస గుచ్చాలి. ఇలా పూసలన్నీ గుచ్చాక పూసలన్నీ అలా గుచ్చాను. లాకెట్లకి పూసలన్నీ గుచ్చాను.
దూరంగా ఉంటే కనపడతలేదని దగ్గరికి పెట్టి చూపిస్తున్నానండి, చూడండి. లాకెట్లు, వెంకటేశ్వర స్వామి లాకెట్లు ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు. లక్ష్మీదేవి లాకెట్టు చాలా ట్రెండింగ్ ఉన్న లాకెట్టు. ఇలా లాకెట్కి కింద ఐదు దానికి మూడింటికి కింద కుచ్చు వచ్చింది, ఐదో వాటికి కుచ్చు తీసేయాలి. మేడకి ఉంటే అంత గుచ్చుకునేది, అందుకోసం కుచ్చు తీసేయాలి. ఇలా లాకెట్టు లాకెట్టు మధ్య జాయింట్ చేయాలి. ఇంకా పట్కరతో బాగా మెలి తిప్పాలి, ఊడిపోకుండా ఉంటుంది. లాకెట్లు అన్నిటినీ పట్కరతో మెలి చుట్టేయాలి. ఎగస్ట్రా ఉన్నాయి కట్ చేయాలి. తర్వాత ఒక్కో లాకెట్కి ఇంకా మొత్తం లాకెట్ తయారు చేస్తే అలా అయ్యిద్ది. ఇలా పూసలన్నీ గుచ్చి ఒక్కో లాకెట్కి పూసలు పెట్టాలి.
చూడండి, పూసలు లేకపోతే చాలా ముద్దు వస్తుంది కదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి లాకెట్. అదిగో పూసలు అలా చుట్టాను. దానికి ఇక్కడ కో ఇక్కడ రంధ్రం ఉండిద్ది, దానికి పెట్టి మిల్చుట్టాలి. పట్టుకరతో మిల్చుట్టండి. ఇలా పూసలన్నిటికీ లాకెట్తో మెలిచుట్టాలి. మొత్తం మెలిచుడితే పో లాకెట్ ఇలా తయారయ్యింది. ఎగస్ట్రా ఉన్న లాస్ట్కి ఈ గొలుసుకు వేసుకునే తెడ్డుతో బిగించాలి.